Audio Jungle.
యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జిగాతు భేషజం షన్నో అస్త్వద్ధిపదే శం చతుర్.
కింది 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 కనుక.
ఈరోజు నాతో పాటుగా కరీంనగర్ అడిషనల్ కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, వ్యవసాయ శాఖ అధికారులు, వ్యవసాయ అనుబంధ శాఖ అధికారులు ఇక్కడికి రావడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్ గారు అందరూ కూడా. ఈరోజు రైతు రుణమాఫీ జరిగింది. లక్ష రూపాయలు ఒకే మారు, లక్ష యాభై రూపాయలు ఒకటేసారి. రేపు పదిహేనో తారీఖు లోపల రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుంది. పొరపాటున ఇంట్లో ఆధార్ కార్డు బ్యాంక్ లింకేజ్ లేదనో లేదా చెందదు, మీ పేర్లను వ్యవసాయ శాఖ అధికారుల దగ్గర వచ్చి వెరిఫై చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. అక్కడ ఇక్కడ తమ పొరపాటున సాంకేతికంగా ఏదైనా జరిగితే దాన్ని సరిదిద్దడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉంది అని మాట సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దాంతో పాటుగా రెండు వందల యూనిట్ల విద్యుత్ విద్యుత్ ఆనాడు ప్రజాపాలన కింద అప్లికేషన్ పెట్టినాడు. కొంతమంది చక్కగా టిక్కు పెట్టు టిక్కు పెట్టకనో, కరెంటు మీటర్ నెంబర్ చక్కగా వేసో వేయకనో, ఆధార్ నెంబర్ వేసో వేయకనో కొంత ఇబ్బంది ఉన్నటువంటి పరిస్థితి కనబడ్డది. దాని వెంటనే ప్రభుత్వం మండల కార్యాలయంలో ఒక ఆఫీస్ ఓపెన్ చేసింది. ఎవరైనా గృహజ్యోతి కింద రెండు వందల యూనిట్ల లోపల కాల్చుకున్నాక కూడా బిల్లు జీరో బిల్లు రాకపోతే దయచేసి మీరు కూడా మండల ఎండిఓ సంప్రదించి మీ పేపర్, ఆధార్ కార్డు ఇవ్వవలసిందిగా కోరుతా ఉన్నాం. దాంతో పాటు రాకపోతే దాన్ని కూడా ఈరోజు మండల కార్యాలయంలో ఏదైతే అర్హత ఉంది ఇవన్నీ ఉన్నాయో అర్హత కలిగిన పరిష్కరించుకునే అవకాశం ఇస్తా ఉన్నాం. దాంతో పాటుగా ఇలా వ్యవసాయానికి సంబంధించి పొద్దున్న లేస్తే మనం మామూలుగా ఎప్పుడు పండించేటువంటి వరి పత్తికి మాత్రమే పరిమితం అవుతా ఉన్నాం. ఇలా వ్యవసాయానికి సంబంధించి మారుతున్న కాలానికి అనుగుణంగా మంచి ఆదాయాన్ని నెలల వారీగా లేదా రెట్టింపు ఆదాయం వచ్చేటువంటి పంటలను లేదా ఇతరత్ర పథకాలను, కేంద్ర రాష్ట్ర పథకాలను వ్యవసాయ వ్యవసాయ సంబంధిత అధికారులు చెప్తారు. దయచేసి నేను ఒకటే కోరుతా ఉన్నా, ఇవన్నీ కూడా మీరు వినండి. విన్న కార్యక్రమంలో ఫలానా బర్ల స్కీమ్ ఉంది, ఫలానా గొర్రెల స్కీమ్ ఉంది, ఫలానా ఆయిల్ ఫామ్ స్కీమ్ ఉందంటే మీరు పేరు రాపియండి. నా ఆఫీసు నుంచి ప్రత్యేకంగా సిబ్బందిని అందుకు అనుభవజ్ఞులై బ్యాంకుతో సహా స్కీమ్ చేరేదాకా నా కార్యాలయం పనిచేస్తుందని మరో సందర్భంగా మనం చెప్తాను. ఎందుకంటే అందరికి అవగాహన, అప్లికేషన్ ఎట్లా పెట్టాలి, ఏం చేయాలి, ఏం కాగితాలు కావాలి అనేటువంటి సమస్య ఉంటుంది. ఆ సమస్యను అధిగమించే విధంగా హుస్నాబాద్ శాసనసభ కార్యాలయంలో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో మనుషులు ఉంటారు. ఇక్కడ మీరు ఇలా పేర్లు రాపించినాక వాళ్ళందరూ మళ్ళీ మీతో కలిసి ఆ సంబంధిత శాఖ అధికారి మా ఆఫీస్ కలిసి మీ మొత్తంగా ఎక్కడ ఇబ్బంది లేకుండా బ్యాంకుతో సహా అప్లికేషన్తో సహా స్కీమ్ వివరాలు అవన్నీ కూడా జత చేసి మీకు ఇస్తారు. ఇవాళ స్త్రీ శక్తి ఉన్నది, ఉపాధి హామీ పంట పొలాలకు తోవలు కావచ్చు, భూమి చదును చేసుకోవచ్చు, లేదా మహిళా శక్తికి సంబంధించి అనేకమైనటువంటి కార్యక్రమాలు కావచ్చు ఉన్నాయి. కాబట్టి వాటి వివరాలు దయచేసి ఆలస్యమైంది ఎక్కువసేపు కాకుండా అధికారంలో కోరుతా ఉన్నా, మీరు రిపోర్ట్గా నివేదికలు ఎన్ని ఇచ్చినా ఇష్టం కాదు, మన తరఫున ఏం స్కీమ్ ఉందని ఎగ్జాక్ట్గా వాళ్ళకి చేరవేసే విధంగా ప్రస్తుతం రైతులు ఏ విధమైన స్కీమును మీ డిపార్ట్మెంట్ ద్వారా పొందొచ్చు అది చెప్పమని సందర్భంగా కోరుతూ వ్యవసాయ శాఖ అధికారి కార్యక్రమం నడపాల్సిందిగా కోరుతాం.
మా యొక్క వ్యవసాయ శాఖ తరఫున రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రుణమాఫీ పథకంలో భాగంగా మనకు మూడు ఫేజ్లలో ఈ యొక్క పథకం జరగ జరగబోతున్నట్టు ఇప్పటికే మనకు ఆల్రెడీ సమాచారం. రైతులను ఎవరిని కూడా అవి తీసుకున్నటువంటి అప్లికేషన్ కూడా మేము కన్సాలిడేట్ చేసి జిల్లా అధికారికి పంపించడానికి మా మా యొక్క ప్రణాళిక మేము సిద్ధం చేస్తున్నాం సార్. అర్హులుగా సిద్ధం చేసి కూడా మనకు ఎల్ఐసికి పంపించడం జరిగింది. చాలా ప్రతిష్టాత్మకమైనది. రైతులందరూ కూడా మీరు ప్రతి ఒక్క రైతు కూడా అవగాహన చేసుకొని ఇప్పుడే సార్ చెప్పినట్టు మేము రికార్డ్ చేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా తమకు చెప్పినట్టు తమ కార్యాలయాన్ని కూడా మనము అందవేయడం జరుగుతుంది సార్. ఇది వ్యవసాయ శాఖ తరఫున నాకు ఇచ్చినటువంటి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకు.
మీరు పండించింది ఏదైనా పంట అమ్ముకోవాలంటే వేరేది ఇబ్బంది, ఆయిల్ ఫామ్కు ఆ ఇబ్బంది ఉండదు ఒకటి. రెండు, పంట పెట్టడానికి మీకు చెట్ మొక్కలతో పాటుగా డ్రిప్ ఇరిగేషన్తో పాటుగా భూమి చదును చేసుకోవడానికి ఈజీఎస్తో పాటుగా అన్ని రకాల ఉచితంగా వస్తుంది. అన్నిటికన్నా ఎక్కువ బాధ కోతుల పెడుతుండదు మనకు, కోతులు ముట్టాయి. సో ఇన్ని రకాలుగా ఉంది కాబట్టి అది ఆయిల్ ఫామ్ సంబంధించి అదొక రకమైన వేసుకోవడం వల్ల జరిగే లాభాలు సార్ చెప్పిండు. ఇక మిగతా కూడా ఉన్నాయి. ఆయిల్ ఫామ్ సంబంధించి ఎవరైనా మొత్తం పది ఎకరాలు పది ఎకరాలు పెట్టుకొని అడుగుతారు. మేము కూడా నాలుగు ఎకరాలు పెడతావా, ఐదు ఎకరాలు పెడతావా, కూర్చొని దాని మీద ముప్పై ఏళ్ళు సంపాదన వచ్చేటట్టుగా ఒకసారి కూర్చొని చూడు. మిగతా ఐదేళ్ళు మిగతా ఐదు ఎకరాలు కష్టపడి పని చేసుకో, కానీ ఆయిల్ ఫామ్ పెట్టుడు స్టార్ట్ అయితే నీ లాభం వచ్చిన తర్వాత మిగతా పని చేసి అదే చేస్తావు. అప్పటిదాకా ఇక్కడున్న రైతులు, ఇందుర్తి క్లస్టర్ కింద రైతులు ఒక్కసారి ఆలోచన చేయండి. ఆయిల్ ఫామ్ను మీ తోటలల్లా కొద్దో గొప్ప పెట్టడం ప్రారంభించండి. ప్రారంభించిన తర్వాత ఇప్పుడు పెట్టాలనుకుంటే వాళ్ళు మీటింగ్ అయిన తర్వాత మీ పేర్లు రాపేయండి. దానికి సంబంధించి మళ్ళీ మీతో సంప్రదించి చాలా మంది కింద శాఖాధికారులు ఉన్నారు, వాళ్ళు వచ్చి మీతో మాట్లాడి మిమ్మల్ని అందరికీ కూడా మీ అనుమానాలన్నీ నివృత్తి చేసి మనం పెట్టిస్తాం. సరేనా?